హలో అండి, welcome to my channel. నా పేరు డాక్టర్ ధీరజ్, నేను మీ పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్ని. సో మనకి ఈ సమ్మర్ సీజన్లో ఒక వండర్ జ్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆ జ్యూస్ ఏంటో ఈ వీడియోలో మనం చూసుకుందాం. సో ఈ సమ్మర్ స్పెషల్ జ్యూస్ అంటే దాన్నే అంబలి అంటాం. ఈ అంబలిలో చాలా పుష్కలమైన పోషకాలు ఉంటాయి, ఎసెన్షియల్ వైటమిన్స్ ఉంటాయి, అండ్ దీని అన్నిటితో పాటు ప్రోబయోటిక్ కంటైనింగ్ ఫుడ్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఓవరాల్గా మనకి గట్ హెల్త్ బాగుంటుంది, ఇమ్యూనిటీ బాగుంటుంది, షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్ అవుతుంది, బీపీ తగ్గుతుంటుంది, అండ్ క్రానిక్ పెయిన్స్ ఎవరైతే బారిన పడుతున్నారో వాళ్ళకి పెయిన్స్ కూడా బాగా తగ్గుతూ ఉంటాయి. సో ఇన్ని పోషకాలు ఉన్న అంబలి గురించి మనం తెలుసుకుందాం. ఈ అంబలి అనేది ఒక ఫర్మెంటెడ్ ఫుడ్ ప్రోడక్ట్. ఇది మనము ఎటువంటి వరి ధాన్యాలతో కూడా చేసుకోవచ్చు, రైస్తో చేసుకోవచ్చు, రాగితో చేసుకోవచ్చు, ఎనీ మిల్లెట్స్తో కూడా చేసుకోవచ్చు, కొర్రలు, సామెలు, ఇలాగా ఎటువంటి మిల్లెట్స్ తోటైనా చేసుకోవచ్చు. దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే ఈ వరి ధాన్యాలు ఫర్మెంట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఈ ఫర్మెంటేషన్లోనే ఒక మ్యాజిక్ ఉంది. ఎలా అంటే ఈ ఓవర్ నైట్ ఈ వరి ధాన్యాలు మనం సోక్ చేసామనుకోండి, మనం పెరుగు ఎలాగో లాక్టోబాసిల్లస్ అనక గుడ్ బ్యాక్టీరియా ఉంటుందో అలాగే మనకి ఈ వరి ధాన్యాల్లో కూడా ఓవర్ నైట్ ఫర్మెంట్ చేస్తే దీంట్లో ఆ వాటర్లో మనకి అందాల్సిన వైటమిన్స్తో పాటు ఎసెన్షియల్ ప్రోబయోటిక్స్ కూడా ఉంటాయి. దాన్ని మైక్రోబయోమ్ అంటాం. అంటే దీంట్లో రకరకాలుగా మనకి ఎసెన్షియల్ ప్రోబయోటిక్స్ ఉంటాయి. ఇవన్నీ ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ వల్ల ఈ వాటర్లో మనకి ఆ మిశ్రమంలో మనకి ఓవర్ నైట్ ఫర్మెంట్ అయ్యి అందులో మనకి గ్రోత్ వస్తుంది. సో ఈ ధాన్యాలు మనం సోక్ చేయడం ఇంపార్టెంట్. సోక్ చేసుకున్నాక ఆ వాటర్లో ఈ ప్రోబయోటిక్స్ అన్నీ చేరుతూ ఉంటాయి. ఆ నెక్స్ట్ డే ఎప్పుడైనా ఈ వాటర్ ఫిల్టర్ చేసుకుని మనం దాంట్లో కొద్దిగా మజ్జిగ కలుపుకుని తాగామనుకోండి, దీంట్లో లాక్టోబాసిల్లస్తో పాటు అదర్ ఎసెన్షియల్ ప్రోబయోటిక్స్ కూడా చేరుతాయి. దీనిలో ఇంపార్టెన్స్ ఏంటంటే లోపల మనకి మనం తీసుకునే డైలీ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అంద లోపల ఉన్న ప్రోబయోటిక్స్ ఎన్విరాన్మెంట్ అంతా డ్యామేజ్ అయిపోయింది మనకి. మనం తీసుకునే కూల్ డ్రింక్స్ వల్ల కానీ, ప్రాసెస్డ్ ఫుడ్ వల్ల కానీ, మైదా కంటైనింగ్ ఫుడ్స్ కానీ, ఆర్ సాచురేటెడ్ ఫ్యాట్స్ వల్ల కానీ, ఆయిల్ వల్ల కానీ, వీటన్నిటితో మనం మనమే మన గట్ హెల్త్ని పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈ మిశ్రమంతో అంటే ఈ అంబలితోటి మనకి లోపల జీర్ణశక్తి పెరిగి అండ్ మనకు అందాల్సిన ఎసెన్షియల్ వైటమిన్స్ కూడా అబ్జార్ప్షన్ కూడా అవుతుంటాయి. ఈ ప్రోబయోటిక్స్ మన గట్లో చేరి, అంటే చిన్న పేగులు పెద్ద పేగుల్లో ఈ ఎసెన్షియల్ my probiotics చేరడంతో ఒక మైక్రోబయోమ్ ఎన్విరాన్మెంట్ ఫామ్ అవుతుంది. ఈ మైక్రోబయోమ్లో మనకి ఫంగస్ ఉంటుంది, రకరకాల almost three thousand to four thousand types of bacterias చేరుతాయి. సో దీనివల్ల మనకి తిన్న ఆహారంలో కూడా జీర్ణశక్తి బాగా అవుతుంది. మనకి చాలా మందికి వైటమిన్ బి ట్వెల్వ్ కానీ, vitamin C and vitamin D, calcium ఇవన్నీ అబ్జార్ప్షన్ కొంచెం తక్కువ అవుతూ ఉంటుంది. సో వాళ్ళకి ఈ అంబలి ఎవరైనా రెగ్యులర్గా తీసుకున్నారనుకోండి, మనకి జీర్ణశక్తి పెరిగి ఈ ఎసెన్షియల్ వైటమిన్స్ కూడా బాడీలో కూడా చేరుతాయి. ఈ మైక్రోబయోమ్ స్పెషాలిటీ అదే. మన బాడీలో కొన్ని కొన్ని ఎంజైమ్స్ని మనం డైజెషన్ చేసుకోలేము. ఈ మైక్రోబయోమ్స్ తోటి ఈ రోల్ అవి అవి తీసుకుంటాయి అన్నమాట. సో ఈ నేచరే మనకి ఒక విధమైన సహాయం చేస్తుంది. సో న్యాచురల్గానే మనం అబ్జార్ప్షన్ చేసుకునే కెపాసిటీ ఈ మైక్రోబయోమ్స్ ద్వారా మనకి కలగజేస్తుంది. సో మనం అంబలి కనుక డైలీ ఒక గ్లాసు సమ్మర్లో వాడామనుకోండి, సమ్మరే కాదండి, మీ డైలీ లైఫ్ స్టైల్లో కూడా ఒక రోజు ఒక గ్లాస్ తాగారనుకోండి, ఈ ఒక సూపర్ మ్యాన్కు ఉన్న శక్తి మీకు వస్తుంది. అంటే మీకు ఇమ్యూనిటీ పెరుగుతుంది, బోన్స్ దృఢంగా అవుతాయి, మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది, మీకు జీర్ణశక్తి బాగా ఇంక్రీజ్ అవుతుంది, బీపీ షుగర్ అది కంట్రోల్ అవుతుంది. ఓవరాల్గా health benefits అయితే చాలా పుష్కలంగా ఉంటాయి. సో ధైర్యంగా డైలీ ఒక గ్లాస్ తాగడం అలవాటు చేసుకోండి. మనము మార్కెట్లో కలిసే ప్రీబయోటిక్ టాబ్లెట్స్ కానీ, ప్రోబయోటిక్ టాబ్లెట్స్ కానీ ఎటువంటి అడల్ట్రేషన్ లేని మన ఇంట్లోనే న్యాచురల్గా చేసుకునే ఈ వండర్ జ్యూస్ అంబలిని తీసుకోండి, మంచి హెల్త్ బెనిఫిట్స్ని పొందొచ్చు. మీకు ఎటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, ఎటువంటి పెయిన్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ ఈ ఛానల్ని వీలైనంత వరకు షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.